నమస్తే అండి. ఈ రోజుని అనగా నాలుగో తేదీ బుధవారం నాడు మా హుకుంపేట గ్రామంలో ఈ మెగా డెంటల్ వైద్యశాల, ఈ లెనోరా హాస్పిటల్, అలాగే శ్రీ నల్లమిల్లి రామకోటేశ్వరరావు చారిటబుల్ ట్రస్ట్ వారు ఈ రోజున మా హుకుంపేట గ్రామంలో శ్రీ కల్టూరు శ్రీనివాసరావు గారు, వారు తూర్పుగోదావరి జిల్లా బీజేపీ నాయకులు, వైస్ ప్రెసిడెంట్, వారి స్వగృహంలో ఏర్పాటు చేశారు.
ఒకసారి రాజానగరం పెట్రోల్ బంక్ అటు సైడ్ ఉంటుంది. అక్కడ వెళ్ళగానే వచ్చి చూపించుకోండి. అంటే పళ్ళు పల్స్ ఫోన్
ఇవాళ ఉదయం 10 గంటల నుంచి మొదలైంది. ఇప్పటికి సుమారుగా ఓ 200 మంది ఈ పేషెంట్స్ వచ్చి చూపించుకున్నారు.
ఫోన్ నెంబర్ చెప్పండి. 92
అలాగే సాయంకాలం 4 గంటల వరకు ఈ కార్యక్రమం ఇక్కడ ఉంటుందని చెప్పారు వారు, జరుగుతుంది ఇక్కడ.
48
అలాగే వారి యొక్క వైద్యులు, వారి యొక్క సిబ్బంది అందరితోటి ఒక క్రమశిక్షణగా చక్కగా ఇక్కడ కార్యక్రమం, ఈ ఉచిత వైద్యం జరుగుతుంది.
ఒకసారి కాలేజ్ దగ్గరికి రండి. అక్కడ కాదు, రాజనగరం నుంచి
మా గ్రామస్తులు కూడా చాలామందిని దీన్ని ఉపయోగించుకున్నారు. సుమారుగా 11వ తారీఖు నుంచి చాలా గ్రామాల్లో, రాజమండ్రి చుట్టుపక్కల గ్రామాలు, అలాగే ఆ శాటిలైట్ సిటీ, బాలాజీపేట ఈ రోజున మా గ్రామంలో నిర్వహిస్తున్నారు వారు.
పెట్రోల్ బంక్ ఉంది కదా. అక్కడికి వచ్చి ఒకసారి చూపించుకోండి. మీకు అంటే ఒక 4 సార్లు 5 సార్లు రావాల్సి ఉంటుంది.
అలాగే రేపు రాబోయే రోజు 7వ తారీఖున కూడా రఘుదేవపురంలో కూడా ఉందని చెప్పారు.
ఒకసారి అన్నీ తీసి పెట్టుకుని ఉంటాయి.
చాలా వారు చాలా కష్టపడి ప్రయాసపడి ఈ ఉచితంగా ప్రజలకు సేవ చేద్దామన్న ఉద్దేశంతో వారి కార్యక్రమాన్ని సమాజ సేవ చేసే ఉద్దేశంతో పెట్టారు వారు.
మీ ఎముకలు ఎలా ఉందనేది చూసి చెప్తారు ఎలా ఉంది ఏంటనేది. ఒకసారి వచ్చి చూపించుకోండి. క్యాప్ తీసుకొని రావాలి. సోమవారం నుంచి శనివారం వరకు ఉంటుంది.
వారికి చాలా మా గ్రామం తరపుని వారికి ప్రత్యేకంగా ఈ లెనోరా వైద్యశాల, అలాగే నల్లమిల్లి రామకోటేశ్వరరావు వారి చారిటబుల్ ట్రస్ట్ వారికి అనేకమైన వందనాలు, నమస్కారాలు, వారికి అభినందనలు.
శనివారం పండగ కాకుండా హాలిడే ఉంటుంది. 9 నుంచి 4 వరకు ఉంటుంది. ఫిక్స్డ్ అయితే అమౌంట్ అవుతుందండి. అంటే దానికి మీ సపోర్ట్ చూసుకుంటారు. 50 రూపీస్ కట్టాలి లేదంటే.
ఈ వైద్య శిబిరంలో డాక్టర్స్ వారి యొక్క హాస్పిటల్ సిబ్బంది ఇక్కడ వచ్చారు. వారు వచ్చిన పేషెంట్స్ అందరికీ, అంటే పేషెంట్ అంటే చాలా వృద్ధులు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, మామూలుగా చాలామంది రకరకాలమైన ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. అంచేత వారి సిబ్బంది వాళ్ళందరినీ జాగ్రత్తగా రిసీవ్ చేసుకుని చాలా సేవాభావంతో, అంటే మామూలుగా డెంటల్ అనేటప్పుడు ఏమనుకుంటారంటే హాస్పిటల్ అయితే బాగా చూస్తారు, ఇక్కడ ఎక్కువసేపు చూడరేమో అనుకుంటారు. కానీ ఆ విధంగా కాకుండా ఆ డాక్టర్స్ వాళ్ళ సిబ్బంది ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని చాలా టైం ఎంత పెట్టినా దాని గురించి ఆలోచించకుండా ఆ యొక్క వ్యాధి, ఆ పళ్ళు యొక్క వ్యాధి తీవ్రత ఎలా ఉందో దాన్ని పూర్తిగా చూసి ఆ పేషెంట్ కూడా దాంట్లో ఉన్నటువంటి ఆ మంచి చెడ్డలు ఏ విధంగా ట్రీట్మెంట్ చేయించుకోవాలి, ఏ విధంగా ఏం వాడాలి, ఇవన్నీ ప్రత్యేకంగా చాలా శ్రద్ధగా వారు ఈ వచ్చిన ఈ పేషెంట్స్ అందరికీ చక్కగా అర్థమయ్యేలా చెప్తున్నారు. అంచేత వారికి కూడా మా గ్రామం తరపుని కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈ నెల అంటే డిసెంబర్ నెల 11వ తేదీని రాజమండ్రిలో ఉన్నటువంటి వైఎంసీఏ హాలు, అంటే YMYA young men's Vysya association hall, ఇది మార్కండేయ స్వామి గుడి దగ్గర ఉంది. ఈ ఈ ఈ శిబిరంలో చూపించుకున్న పేషెంట్స్ అంతా ఇక్కడ మామూలుగా వారికి ఏమి వ్యాధి ఉందో ఏంటో వాళ్ళు చూసి మనకి ఒక కార్డు మీద రాశారు. ఆ రోజుని ఈ నెల 11వ తారీఖున అక్కడికి వస్తే వీళ్ళంతా ఇక్కడ చూపించుకున్న వాళ్ళందరూ అక్కడికి వస్తే ఆ రోజుని పూర్తిగా అక్కడ వైద్యం ఇంకా ఎక్కువ మంది వైద్యులు కూడా అక్కడ ఉంటారు. వాళ్ళందరి యొక్క సమక్షంలో పూర్తిగా వైద్యం అక్కడ ఆ రోజున జరుగుతుంది. దంత సమస్యలు ఏమున్నాయో ఇవన్నీ మొత్తం ట్రీట్మెంట్ ఆ రోజున పూర్తవుతుంది. ఈ వైద్యానికి సుమారుగా మనం బయట హాస్పిటల్లో చూపించుకోవాలంటే ఇంచుమించుగా ఒక మనిషికి 1500, 2000, 2500 రూపాయలు ఇంచుమించుగా ఖర్చు అవుతుంది. అంచేత ఆ ఖర్చు లేకుండా ఈ లెనోరా దంత వైద్యశాల వాళ్ళు పూర్తిగా ఉచితంగా వాళ్ళు మనకి చేస్తున్నారు. అంచేత దీన్ని ఈ రోజున ఇక్కడికి వచ్చిన ఈ పేషెంట్స్ అంతా ఈ నెల 11వ తారీఖుని మన YMVA hall, young men's Vysya association వాళ్ళు 11వ తారీఖున వస్తే వాళ్ళు పూర్తిగా ఉచితంగా మొత్తం వైద్యం అక్కడ మీకు పూర్తి చేస్తారు. అంచేత దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
అందరికీ నమస్కారం.
శ్రీనివాసరావు, ఇవాళ మీ ఇంట్లో మెగా డెంటల్ క్యాంప్ పెట్టారు, ఉచిత మెగా డెంటల్ క్యాంపు. ఎంతమంది వచ్చారు? దీని మీద స్పందన ఎలాగుంది? డాక్టర్లు ఎలా రిసీవ్ చేసుకున్నారు చెప్పండి ఒకసారి.
ఈరోజు మా ఇంటి వద్ద జరిగిన ఉచిత మెగా దంత వైద్య శిబిరానికి సుమారుగా ఒక 200 మంది దాకా విచ్చేశారు. వాళ్ళ యొక్క దంత సమస్యల్ని డాక్టర్ల పర్యవేక్షణలో చూపించుకున్నారు. అందరూ సంతృప్తి వ్యక్తం చేశారు. అలా సంతృప్తి వ్యక్తంగా చేశారు. అలాగే ఈ కార్యక్రమానికి ఇక్కడ నిర్వహించడానికి సహకరించిన నల్లమిల్లి రామకోటేశ్వరరావు చారిటబుల్ ట్రస్ట్ మరియు లెనోరా డెంటల్ కాలేజీ వారికి, వారి సిబ్బందికి కూడా నేను ఈ సందర్భంగా వాళ్ళకి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం అండి. మేము లెనోరా డెంటల్ కాలేజీ వాళ్ళతో మేము టై అయిపోయామండి. టై అయిపోయిన కాడి నుంచి మేము ప్రారంభించిన దగ్గర నుంచి 2500 మంది పైన పేషెంట్లు మా దగ్గర వచ్చి చెక్ చేయించుకున్నారండి. మా వల్ల లెనోరా డెంటల్ కాలేజీ వారి వల్ల ఒక పేషెంట్కి మినిమం లెక్కేసుకుంటే 2500 పైనే బెనిఫిట్ వస్తుందండి. ఎంచేతంటే మీకు హాస్పిటల్కి వెళ్తే ఎంత ఫీజు, పళ్ళు పీకినందుకు ఎంత, సిమెంట్ పెట్టినందుకు ఎంత, ఇవన్నీ మీకు తెలిసిన విషయాలు ఇవన్నీ.
అందుకని ఈ ఉచిత క్యాంప్ని మాకు ఎక్కడ పెట్టినా సహాయ సహకారాలను అందించిన వారికి, లెనోరా వారికి చాలా కృతజ్ఞతలండి. నెక్స్ట్ డిసెంబర్ 11, 12 తారీఖుల్లో ఈ క్యాంప్ వైఎంవి హాల్ నందు, గోదరఘట్ట మీద ఉన్న వైఎంవి హాల్ నందు పెట్టామండి. ప్రతి పేషెంట్ ముందు 11వ తారీఖు రండి. ఎంచేతంటే పేషెంట్కి 2 సిట్టింగ్లు పడతాయి, ఒక్కో పేషెంట్ 2 సిట్టింగ్లు పడవచ్చు. అందుకని మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా 11వ తారీఖు వచ్చి ట్రీట్మెంట్ చేయించుకుని, ఆ రోజున ఒక 50-60 మంది డాక్టర్లు ఉంటారు, ప్రముఖులు అందరూ ఉంటారు. అందరికీ కూడా మా వచ్చిన డాక్టర్లు కూడా ప్రతి పేషెంట్ని శ్రద్ధగా చూస్తాం. వాళ్ళు ఎవరి మీద ఇసుగుదలగా కానీ కోపం ప్రదర్శిస్తాం కానీ ఎక్కడా లేదు. ఇప్పుడు దాకా డెంటల్ కాలేజ్ మన లెనోరా వాళ్ళు కానివ్వండి, మేనేజ్మెంట్ కానివ్వండి, డాక్టర్లు కానివ్వండి, చాలా శ్రద్ధ. ఎంత శ్రద్ధ అంటే మన ఇంట్లో తల్లిదండ్రులను ఎలా చూస్తున్నామో అదే భావంతో వాళ్ళు చూస్తున్నారండి. వీళ్ళందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. నమస్కారం.